ఒకప్పుడు పూర్వవంశంలో ఒక గొప్ప రాజు ఉండేవాడు. ఆయన పేరు దుష్యంతుడు. ఆయన ధైర్యశాలి, ధర్మాన్ని కాపాడే రాజు. ఒకసారి వేటకి వెళ్లి అడవిలో తిరుగుతూ ఒక ఆశ్రమానికి చేరాడు. అది కణ్వ మహర్షి ఆశ్రమం. ఆ ఆశ్రమంలో ఓ అందమైన శాంతమైన యువతి కనిపించింది. ఆమె పేరు శకుంతల. శకుంతల నిజంగా దివ్యస్త్రీ. విశ్వామిత్ర మహర్షి దేవత మేనకకు పుట్టిన పాప. కాని చిన్నప్పటి నుండి కణ్వ మహర్షి వద్ద పెరిగింది. దుష్యంతుడు ఆమెను చూసిన వెంటనే ప్రేమలో పడిపోయాడు. శకుంతలకు ఆయనంటే ఇష్టం వచ్చింది. ఇద్దరూ గంధర్వ వివాహం చేసుకుని దుష్యంతుడు రాజధానికి తిరిగి వెళ్ళిపోయాడు. నిన్ను తీసుకెళ్తాను అని మాటిచ్చాడు కాని తిరిగి రాలేదు. శకుంతల గర్భవతి అయ్యింది. కాలం గడిచింది. ఒక చిన్నారి పుట్టాడు. ఆ పిల్లాడు చిన్నవాడే అయినా అడవిలో సింహాలతో ఆడుకునేవాడు. జంతువులు కూడా భయపడేవి కాదు అతని చూసి. అంత ధైర్యశాలి. శకుంతల పిల్లాడితో రాజధానికి వెళ్ళింది. కాని అక్కడికి వెళ్ళినప్పుడు దుష్యంతుడు ఆమెను గుర్తించలేదు. ఓ శాపం వల్ల గుర్తుకు రాలేదు అంటారు కథలు. శకుంతల ఎంత చెప్పినా నమ్మలేదు. అప్పుడు ఆకాశమంత ధైర్యంగా నిలబడి శకుంతల అన్న మాటలే ఇవి: నీవు నన్ను గుర్తుపట్టకపోయినా నీలో ఒకరోజు నిజం బయటికొస్తుంది. నా కొడుకు ఓ రోజు సమస్తాన్ని ఒప్పించేవాడు అవుతాడు. చివరికి ఆ మాటల సత్యమయ్యింది. ఓ దివ్యంగా వచ్చిన ఉంగరం దుష్యంతుడు ఇచ్చినది కారణంగా దుష్యంతుడు తనకు జరిగినవన్నీ గుర్తుపట్టాడు. వెంటనే శకుంతల తన కుమారుడిని అంగీకరించాడు. ఆ బాలుడు పేరు భరతుడు. భరతుడు చిన్నప్పటి నుండే ధైర్యవంతుడు. ఒక్కతనిగానే అడవుల్లో తిరుగుతూ జంతువులను ఎదుర్కొనేవాడు. తల్లి శకుంతలను గౌరవంగా చూసేవాడు. రాజ్యం చేపట్టాక ప్రజలను తండ్రిగా చూసుకున్నాడు. అతని పాలనలో ఎవ్వరికీ బాధలు ఉండేవి కావు. న్యాయం, ధర్మం, ధైర్యం ఇవన్నీ భరతుని లోపలే పుట్టినవేగా. భరతుని వంశమే భారత వంశము. ఆ వంశంలో పాండవులు, కౌరవులు పుట్టారు. కాబట్టే Mahabharatam కథకి భారతము అనే పేరు వచ్చింది. అంటే ఇది భరతుని వంశానికి చెందిన గాథ. భరతుడి పేరు మీదే మన దేశానికి భారతదేశం అనే పేరు వచ్చింది. భరతుడికి అసలు ఆరుగు మంది భార్యలు ఉండేవారు. కాని ఆయనకు మొదటికి పుట్టిన పిల్లలు ధర్మబద్ధంగా లేకపోవడం వల్ల వారిని రాజసింహాసనం అధిష్ఠించలేదు.
భరతుడు ఒక నిజాయితీ గల ధర్మరాజు. తన సంతానంలో ధర్మాన్ని నిలబెట్టేవాడే పాలకుడిగా ఉండాలి అనుకున్నాడు. కాని పుట్టిన పిల్లలెవ్వరూ ఆ స్థాయికి చేరలేదు. ఇంతకీ ఎవరు రాజ్యాన్ని పొందారు అంటే, భరతుడు చివరికి ఒక బాలుణ్ణి దత్తత తీసుకున్నాడు. పేరు భూమన్యుడు. భూమన్యుడు అసలు భరద్వాజ మహర్షి తపస్సులో పుట్టినవాడు. అతను పరిపూర్ణమైన ధర్మజ్ఞుడు, వీరుడు. భరతుడు అతనిని తన వారసుడిగా చేసి రాజ్యాన్ని అప్పగించాడు. భూమన్యుడు రాజ్యాన్ని గొప్పగా పాలించాడు. అతని తరువాత వారి వంశంలో పాలించినవారు సత్వతుడు, అనము, శిబి చక్రవర్తి. శిబి కథ ప్రసిద్ధి. అతడు ధర్మానికి జీవం ఇచ్చినవాడు. పక్షిని కాపాడే శిబి కథ గుర్తు వచ్చిందా? యయాతి భరతవంశంలో అత్యంత ప్రసిద్ధుడు. యయాతికి ఐదు మంది కొడుకులు: యదు, తుర్వసు, ద్రుహ్యు, అను, పూరు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ మిత్రులతో షేర్ చేయండి. ఇంకా ఇటువంటి వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మీరు చూసినందుకు ధన్యవాదాలు.